కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆయన నామాలు అనేకం. ఆపద మొక్కులవాడు అన్నా, అనాథ రక్షకుడు అన్నా, శ్రీనివాసుడన్నా, తిరుమలేశుడన్నా, ఇలా ఏ పేరుతో పిలిచినా పలికే దేవుడని, భక్తుల మొర ఆలకించే భక్త సులభుడు అని ఎంతో పేరుంది. అందుకే ఆ ఏడుకొండల వాడిని దర్శించుకోవడానికి భక్తులు తండోపతండాలుగా tirumalaకు తరలి వెళ్తుంటారు. తిరుమలగిరి మొత్తం భక్తుల గోవిందా గోవిందా అనే నామస్మరణతో మారు మ్రోగిపోతుంటుంది. అలాంటి కొండంత దేవుడికి నిరంతరం ఎన్నో రకాల పూజలు, సేవలు జరుగుతూనే ఉంటాయి.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
శ్రీ వెంకటేశ్వర స్వామివారికి వారానికి ఒకమారు మాత్రమే తప్పనిసరిగా జరిగే వారోత్సవాలు కొన్ని ఉన్నాయి. ఇలా ఆయా వారాల్లో జరిగే ఆయా సేవల గురించి తెలుసుకుందాం. సోమవారం విశేష పూజ, మంగళవారం అష్టదళ పాద పద్మారాధన, బుధవారం సహస్ర కలశాభిషేకం, గురువారం ఉదయం తిరుప్పావడ సేవ, రాత్రి పూలంగి సేవ, శుక్రవారం శుక్రవారాభిషేకం, ఆకాశగంగ తీర్థంతో అభిషేకం, నిజపాద దర్శనం. సోమవారం విశేష పూజ. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ప్రతి సోమవారం ఉదయం 6 గంటలకు జరిగే ప్రధాన సేవ విశేష పూజ. ఈ సేవ సంపంగి ప్రదక్షిణంలోని కళ్యాణ మండపంలో శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ మలయప్ప స్వామివారికి జరుగుతుంది. ప్రతి సోమవారం జరిగే ఈ సేవ 1991వ సంవత్సరం ఏప్రిల్ 8న ప్రారంభింపబడి ఆర్జిత సేవగా రూపుదిద్దుకుంది. శ్రీవారి ఆలయంలో రెండవ అర్చన, రెండవ నైవేద్యం తర్వాత దేవేరులతో కూడి శ్రీ మలయప్ప స్వామి కళ్యాణ మండపానికి వేంచేస్తారు. వైఖాన సాగమ శాస్త్రోక్తంగా హోమాలు నిర్వహించిన పిదప శ్రీ స్వామివారలకు తిరుమంజనం నిర్వహిస్తారు. ఈ సేవలో పాల్గొన్న భక్తులకు ప్రసాదాలు ఇస్తారు. మంగళవారం అష్టదళ పాద పద్మారాధన. ప్రతి మంగళవారం ఉదయం 6 గంటలకు రెండవ అర్చనగా 108 బంగారు కమలాలతో మూల విరాట్టుకు జరిగే అర్చన కార్యక్రమమే అష్టదళ పాద పద్మారాధన. ఇది సుమారు 20 నిమిషాల పాటు జరుగుతుంది. 1984వ సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానం స్వర్ణోత్సవ సందర్భంగా ప్రవేశపెట్టబడిన సేవ ఇది. హైదరాబాదు వాస్తవ్యుడైన మహమ్మదీయ భక్తుడు ఇందుకు అవసరమైన 108 బంగారు పద్మాలను కానుకగా సమర్పించాడు.
తరువాత ఇది ఆర్జిత సేవగా కూడా రూపుదిద్దుకుంది. 108 బంగారు కమలాలతో అష్టోత్తర శతనామాలతో అర్చన జరుగుతుండగా భక్తులు నయనానందకరంగా శ్రీ స్వామివారిని దర్శిస్తారు. బుధవారం సహస్ర కలశాభిషేకం. ప్రతి బుధవారం ఉదయం 6 గంటలకు తిరుమలలో బంగారు వాకిలి ముందు జరిగే ప్రధాన సేవయే సహస్ర కలశాభిషేకం. భోగ శ్రీనివాసమూర్తితో పాటు శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ మలయప్ప స్వామివారికి ఈ సహస్ర కలశాభిషేకం జరుగుతుంది. 1511వ సంవత్సరం నాటికి ముందు నుండి ఈ సహస్ర కలశాభిషేకం జరుగుతున్నట్లు దాఖలాలున్నాయి. బంగారు వాకిలి ముందు జరిగే ఈ సహస్ర కలశాభిషేకంలో ఆర్జిత రుసుమును చెల్లించిన భక్తులు కూడా పాల్గొని దర్శించవచ్చు. వీరికి శ్రీవారి దర్శనం కలిగించి ప్రసాదాలు ఇస్తారు. గురువారం ఉదయం తిరుప్పావడ సేవ, రాత్రి పూలంగి సేవ. తిరుప్పావడ సేవ ప్రతి గురువారం శ్రీ వెంకటేశ్వర స్వామివారికి రెండవ అర్చనానంతరం జరిగే నివేదనే తిరుప్పావడ సేవ అని అన్నకూటోత్సవమని అంటారు. ఉదయం 6 గంటలకు శ్రీ స్వామివారి మూల విరాట్టుకు ఉన్న ఆభరణాలన్నిటినీ తీసివేస్తారు. పిదప ఊర్ధ్వ పుండ్రాన్ని కూడా బాగా తగ్గించి నేత్రాలు స్పష్టంగా కనపడేటట్లు చేస్తారు. తర్వాత శ్రీ స్వామివారికి ఎదురుగా బంగారు వాకిలి ముందర పెద్ద శిఖరంలాగా పులిహోర రాశిని ఏర్పాటు చేస్తారు. పులిహోరతో పాటు జిలేబీలను, మురుకులను చక్కగా అమర్చి పూలతో అలంకరిస్తారు. ఈ పులిహోర రాశిని నేరుగా గర్భాలయంలోని స్వామివారికి నివేదిస్తారు. పూలంగి సేవ ప్రతి గురువారం రాత్రి 8 గంటలకు శ్రీవారికి జరిగే తోమాల సేవను పూలంగి సేవ అంటారు. అయితే ఈ సేవ మాత్రం పూర్తిగా ఏకాంతంగా జరుగుతుంది. జియంగార్లు అందించే పూలమాలలతో అర్చకులు శ్రీవారి విగ్రహాన్ని మొత్తం అలంకరిస్తారు. శ్రీ స్వామివారి పూలంగి తొడిగినట్లుగా ఉంటారు. పూలంగి సేవ అలంకరణం అయిన తరువాత ప్రతి గురువారం రాత్రి యాత్రికులు పూలంగి అలంకరణలో ఉన్న శ్రీ స్వామివారిని నయనానందకరంగా దర్శించవచ్చు. శుక్రవారం శుక్రవారాభిషేకం, ఆకాశగంగ తీర్థంతో అభిషేకం, నిజపాద దర్శనం. శ్రీ వెంకటేశ్వర స్వామి మూలమూర్తికి ప్రతి శుక్రవారం తెల్లవారుజామున 4 గంటలకు జరిగే అభిషేకమే శుక్రవారాభిషేకం. ప్రతి శుక్రవారం విశేషోత్సవంగా జరపబడే ఈ అభిషేకం 614వ సంవత్సరానికి పూర్వం నుండే జరిగేదని తెలుస్తోంది. విశేష సందర్భాల్లో జరిగే ఈ శుక్రవారాభిషేకాన్ని భగవద్ రామానుజాచార్యుల వారు శ్రీ స్వామివారి వక్షస్థలంలో బంగారు అలమేలు మంగ ప్రతిమను అలంకరింపజేసిన శుక్రవారం మొదలుగా ప్రతి శుక్రవారం నాడు ఈ అభిషేకం జరిగేట్లు ఏర్పాట్లు చేస్తారు. ఆకాశగంగ తీర్థంతో అభిషేకం పూర్వం శ్రీవారి నిత్యాభిషేక కైంకర్యంతో తరించిన మహాభక్తుడైన తిరుమల నంబి వంశీయుడు అందించిన కలశ తీర్థాన్ని తొలుత జియ్యంగారు స్వీకరించి భక్తి ప్రపత్తులతో బంగారు శంఖంతో అందించగా ఆ ఆకాశగంగ తీర్థాన్ని అర్చక స్వాములు శ్రీవారి శిరస్సుపై సమర్పిస్తూ హరిః ఓం సహస్ర శీర్ష పురుష అనే పురుష సూక్తాన్ని ప్రారంభిస్తారు. కలియుగ మానవుల కోసం వెలిసిన శ్రీనివాసుని యథాతథమైన రూపాన్ని వక్షస్థల లక్ష్మితో కూడా ఈ శుక్రవార అభిషేక సమయంలో మాత్రమే దర్శించ వీలవుతుంది. అభిషేకం అయిన తర్వాత శ్రీ స్వామివారి మెడలో ఉన్న బంగారు అలమేలు మంగకు కూడా అభిషేకం జరుగుతుంది. ఆర్జిత సేవగా జరపబడుతున్న ఈ అభిషేకోత్సవం భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. అభిషేకానంతరం భక్తులందరి మీద అభిషేక తీర్థాన్ని సంప్రోక్షించడంతో అభిషేక దర్శనం పూర్తవుతుంది. నిజపాద దర్శనం. ప్రతి శుక్రవారం అభిషేకానంతరం అభిషేక సేవలో పాల్గొన్న గృహస్థులు శ్రీస్వామి వారిని దర్శించి వెళ్ళిన తర్వాత నిజపాద దర్శనం ప్రారంభమవుతుంది. ఆర్జిత రుసుమును చెల్లించిన భక్తులు ఈ సేవలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నిజ పాదాలను అంటే ఎలాంటి తొడుగులు లేకుండా దర్శించవచ్చు. ఈ దర్శనంలో మాత్రమే శ్రీవారి నిజపాదాలు దర్శించుటకు అవకాశముంటుంది. మిగిలిన వేళల్లో ఆ పాదాలు బంగారు తొడుగులతో విరాజిల్లుతూ ఉంటాయి.
ఎన్ని జన్మల పుణ్యము నీకిన్ని సేవలు చేయగా.